కురవి మండల కేంద్రంలో వినాయక నవరాత్రి పురస్కరించుకొని రెండో వార్డులో అంగరంగ వైభవంగా నిర్వహించారు. వినాయక చవితిని ముగించుకుని మహిళలు కుంకుమార్చన ఘనంగా జరుపుకున్నారు. మాజీ వార్డు సభ్యులు బానోత్ లక్ష్మణ్ నాయక్, సామాజికవేత్త భానుప్రకాష్ నాయక్, వీరభద్రప్రసాద్ చారి ఆధ్వర్యంలో వినాయక నవరాత్రులు నిర్వహించారు.
వినాయక చవితి నవరాత్రి మహోత్సవాలు చాలా వైభవపేతంగా జరుపుకుంటున్నారు. అలాగే ఈ రెండో వార్డులో కూడా దాదాపుగా గత పదిహేను సంవత్సరాల నుండి ఈ యొక్క వినాయకుని యొక్క నవరాత్రులు ఘనంగా నిర్వహిస్తూనే ఉన్నారు. ఈ రెండో వార్డులో ప్రజలు కానీ భక్తులు కానీ అత్యంత భక్తి శ్రద్ధలతో ఈ యొక్క పూజా కార్యక్రమంలో పాల్గొంటూ పాల్గొంటూ స్వామివారికి కూడా సేవా కార్యక్రమాలు చేస్తూ అన్నదాన కార్యక్రమాలు కూడా చాలా ఘనంగా నిర్వహిస్తున్నారు. మరియు ఈ రోజున నవరాత్రులు పూర్తి కావస్తున్న సందర్భంగా ఈ రోజున ఈ యొక్క రెండో వార్డు మహిళలు కూడా కుంకుమార్చన పూజ కార్యక్రమంలో పాల్గొని ఈ అమ్మవారి అయిన శ్రీ
నాయక్, మాది కురవి గ్రామం. ఈరోజు ఇక్కడ విచ్చేసిన భక్తులందరికీ హృదయపూర్వక వినాయక చవితి శుభ శుభాకాంక్షలు. ఈరోజు విజయవంతంగా వినాయక చవితి నవరాత్రులు జరుపుకున్నాము. నేడు కుంకుమ పూజ, గౌరీమాత పూజ, కలుషం పెట్టుకొని మేమందరం మా అయ్యగారు ఆశీస్సులతోటి, వీరభద్రస్వామి భద్రకాళి మాత ఆశీస్సులతోటి, విఘ్నేశ్వర గణేశుల ఆశీస్సులతోటి ఈరోజు మంచిగా జరుపుకున్నాము. సో అందరు కూడా ఇలానే మన గణపతి.
మా రెండో వార్డు నెంబర్ రెండో వార్డులో మా ప్రసాద్ మరియు వీరభద్ర ప్రసాద్, మరి పరిపూర్ణ చారి, మరి మన వీరన్న, మరి మన చంటి, అట్లాగే మన కోనేటి స్వామి, వీళ్ళందరూ మనం అన్ని విధాలుగా సహకరించి పోయినసారి మొన్న నిన్న కూడా మంచి వంట కార్యక్రమాలు చేసిర్రు, అన్నదాన కార్యక్రమం పెట్టినాం.
వీరభద్ర పరిపూర్ణ
ఈ ఇవాళ కూడా మంచి పొంగిలి, ఆ దేవుడికి నైవేద్యం, దేవుడికి ప్రసాదాలు.
తొమ్మిది రకాలు.
ఆ మా ప్రసాద్ వాళ్ళ మిస్సెస్ ఉమా మాత్రం చాలా కష్టపడి అన్ని.